హలో అండి అందరికీ, welcome back to our channel Suni's Kitchen. ఈరోజు వీడియోలో నేను 2 టైప్స్ ఆఫ్ పకోడీస్ అయితే ప్రిపేర్ చేశానండి. అదేంటంటే గట్టి పకోడీ ఇంకా మెత్తటి పకోడీ అనమాట. ఉల్లిపాయ పకోడీ అని కూడా అనొచ్చు, ఇంకా గట్టి పకోడీ అని కూడా అంటాం. దాంతోపాటు మనం మెత్తటి పకోడీ, అదే సాఫ్ట్ పకోడీ అండి. రెండు కలిపి అయితే నేను ఒకేసారి ప్రిపేర్ చేశాను. ఇంక ఏంటంటే అది ఇష్టమైన వాళ్ళు అది తింటారు, ఇది ఇష్టమైన వాళ్ళు ఇది తింటారని రెండు ఒకేసారి అయితే ప్రిపేర్ చేశానండి. దీనికోసం అయితే రెండు ఒకేసారి చేయడం వలన పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదండి. వేరువేరుగా ఈ విధంగా మనం కలుపుకుంటే గనక ఈజీగా అయిపోతుంది. ముందుగా అయితే గట్టి పకోడీ కోసం ఉల్లిపాయలు అనేవి కొంచెం మందంగా పొడవుగా అయితే కట్ చేసుకున్నానండి. దానిలో నేను కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక 1.5 గరిటెతో అయితే శనగపిండి, ఒక గరిటెతో అయితే వరిపిండి తీసుకున్నానండి. సరిపడంత ఉప్పు, ఇంకా చిన్న వంట సోడా అండి, చాలా చిన్నదనమాట, చిటికెడు, ఇంకా కొంచెం కొత్తిమీర అండి. నెక్స్ట్ గట్టి పకోడాకి ఏంటంటే కొద్దిగా వాటర్తోనే మనకి ఉల్లిపాయల్లో అయితే వాటర్ అనేది ఉంటుంది కదా, అది దాన్ని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ పకోడీ అనేది దానికి వాటర్ అనేది అంతగా అవసరం లేకుండా మనకి ఆనియన్స్లో ఉండే వాటర్తోనే ఈ పిండి అనేది ఇలా పొడి పొడిగా కలుపుకోవాలండి. గట్టి పకోడాకైతే మనం ఈ విధంగా కలుపుకుంటేనే మనకి గట్టి పకోడీ అనేది చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తుందన్నమాట. చాలా కొద్దిగా వాటర్ అండి, చాలా కొంచెం వాటర్తోనే చూసారా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మెత్తటి పకోడీ కోసం అయితే వెంటనే నేనైతే ప్రిపేర్ చేశానండి. ఒక 1.5 గరిటెతో అయితే శనగపిండి తీసుకున్నాను. అందులోనైతే పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా వాము, జీలకర్ర ఇవన్నీ అయితే యాడ్ చేసుకొని మనకి మెత్తటి పకోడీ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కారం కూడా వేసుకొని సేమ్ అన్నమాట. కాకపోతే ఇందులో మనం పచ్చిమిర్చి అయితే వాడతాము, అందులో పచ్చిమిర్చి వేయక్కర్లేదు. అందులో ఏంటంటే గట్టి పకోడీలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకోవాలి. ఇందులో అయితే వాము యాడ్ చేసుకోవాలండి మనం మెత్తటి పకోడీకి అయితే. ఇందులో కూడా చిటికెడు వంట సోడా అయితే యూస్ చేశాను. ఇదైతే చూడండి ఈ విధంగా చిక్కగా వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఈ పిండి మిశ్రమం కూడా మనకి మెత్తటి పకోడీ మిశ్రమం కూడా కలిపేసి పక్కన పెట్టుకొని ఒకేసారి మనం ఈ 2 టైప్ ఆఫ్ పకోడీస్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన కర్రీస్ ఏమీ లేనప్పుడైతే బయట నుండి అయితే ఇవి తెచ్చుకుంటే మాకు మాత్రం చాలా నష్టం అన్నమాట. ఈ విధంగా చక్కగా మనం ప్రిపేర్ చేసుకొని ఎవరికి నచ్చింది వాళ్ళకైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఏం లేదంటే కొద్దిగా ఆయిల్ అయితే వాడి ముందుగా అయితే నేను గట్టి పకోడీ అయితే ఈ విధంగా ఇలా వేసేసుకోవడమేనండి. ఆనియన్స్ని ఇలా వేసేసుకుంటే ఆనియన్స్తో పాటు పిండి అన్నీ పడి మనకి ఏంటంటే క్రంచీగా అయితే పకోడీ అనేది మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి చక్కగా రెడ్డిష్గా అయితే పకోడీ అనేది ఇలా ఫ్రై అయిపోతుంది. చూడండి, చక్కగా కొంచెం కొంచెం అయితే ఫ్రై చేసుకుంటూ నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే వాడకుండా కొద్దిగా ఆయిల్లోనే ఈ మన స్నాక్స్ అనేవి ఇవి ప్రిపేర్ చేశానండి. చూడండి, ఇంట్లో కొంతమందికి గట్టిగా ఉండే పకోడీ ఇష్టం, కొందరికి ఏంటంటే మెత్తగా ఉంటే ఇష్టం అన్నమాట. ఇంకా నేనైతే ఈ విధంగా రెండు ఒకేసారి అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మనకి ఏంటంటే ఆనియన్స్ కొయ్యడం అనేది కొంచెం ప్రాసెస్, కానీ ఇంక ఇందులో ప్రాసెస్ అనేది అస్సలు ఏమీ ఉండదన్నమాట. అండ్ చక్క మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ టైం స్నాక్స్ అవనివ్వండి, లేదంటే మనకు పప్పు అలాంటివి ఉంటే రైస్తో కూడా మనం ఇది నంచుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. బయట కొనుక్కుంటే చాలా అంటే చాలా వేస్ట్ అండి. నేనైతే ఎప్పుడైనా ఇవి కావాలంటే మాత్రం నేను చిటికలో అయితే ఇలా రెడీ చేసేస్తానన్నమాట. నాకైతే ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. అంతేనండి, గట్టి పకోడీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇంకా మెత్తటి పకోడీ అదే ఆయిల్లోని ఈ విధంగా చక్కగా ఒక 3 టైమ్స్కి అయితే వచ్చిందండి. కొంచెం ఆయిల్ వేసుకొని నేనైతే ఈ విధంగా మెత్తటి పకోడీ కూడా చక్కగా వాయిల్గా ఈ విధంగా ఫ్రై చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్నాక్స్ అయితే ఈజీగా రెడీ అయిపోతాయండి. వేడి వేడిగా మంచి టేస్ట్తో అయితే ఉంటాయి. మనకి ఏంటంటే కారం కావాలన్నా ఏం కావాలన్నా మనకు నచ్చిన విధంగా బ్యాలెన్స్ చేసుకొని ఇంట్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేయడానికే ప్రిఫర్ చేస్తాను. చూడండి, మనకి గట్టి పకోడీ ఇంకా మెత్తని పకోడీ రెడీ అయితే అయిపోయాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thanks అండి. Thank you friends. చూడండి, ఈ రెసిపీ నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఈజీ అన్నమాట. బయట మనం డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఇంటిల్లిపాది చక్కగా మనం తిన్నట్టు ఉంటుందన్నమాట. హ్యాపీగా తినొచ్చు. చాలా ఈజీ అండి. ఈ విధంగా చక్కగా మనం రెండు ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఎవరికి నచ్చింది వాళ్ళకి పెట్టొచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, పకోడీలు అయితే రెడీ అయిపోయి టీతో, ఇంకా మనం ఇంకా నైట్ ఒకవేళ కర్రీ లేకపోతే మనం సాంబార్ రైస్తో కానీ వీటితో కూడా మనం హ్యాపీగా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. Thank you friends, thank you for.